లూకా సువార్త 21:36. లూకా సువార్త 21:36.
కాబట్టి మీరు జరగబోవు వీటినెల్లను తప్పించుకుని మనుష్య కుమారుని ఎదుట నిలవబడి.
అది ఒక లిస్టు ప్రారంభించేది 10వ వాక్యం నుంచి. 10వ వాక్యం నుంచి ఒక లిస్టు ప్రారంభించి ఓ చెప్పి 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 కొన్ని జరిగేసాయి అప్పటికే. ఏమా ఇంకా ఇప్పుడు జరగల. అందుకే ప్రభు అంటారు జరగబోవు. 2000 సంవత్సరాల క్రితం ఆ లిస్టులో ఉన్నాయి కొన్ని కూడా ఒక 5-6 జరిగి ఉన్నాయి, 7-8 జరిగాయి, ఇంకా బోల్డెన్ బ్యాలెన్స్ ఉన్నాయి. అందుకే ప్రభు అంటారు జరగబోవు వీటన్నింటిలో నుంచి మీరు తప్పించబడి మనుష్య కుమారుడు ఎదుట శక్తి గలవారై నిలవబడు నిమిత్తం ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. జరగబోవు వీటన్నింటిలో నుంచి తప్పించబడాలి. ఏం జరగబోతున్నాయి? యేసు ప్రభు చెప్పిన లిస్టు బహు భయంకరంగా ఉంటుంది. తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ తల్లికి, చెట్టు చెట్టు కొక్కరై. భయానకమైన పరిస్థితి. సూర్యుడు నలుపవుతాడు, చంద్రుడు ఎరుపైపోతాడు, నక్షత్రాలు రాల్చబడిపోతాయి, ఈ ప్రపంచమంతా చాపలాగా చుట్టబడి తగలడిపోద్ది. తల్లి కూతుళ్ళు బద్ధ శత్రువులు అయిపోతారు, తండ్రి కొడుకులు బద్ధ శత్రువులు అయిపోతారు. ఎక్కడ చూసినా యుద్ధ సమాచారాలు, ఎక్కడ చూసినా హత్యలు, అత్యాచారాలు. 6 నెలల పసికందు మొదలుకొని 80 సంవత్సరాల వృద్ధాప్యంలో ఉన్న తల్లి వరకు. అంతేనా? అంతేనా? దున్నపోతులు వదులుతున్నారా? పశ్చిమ గోదావరి జిల్లాలో 4 కుర్రాళ్ళు దున్నపోతుని రేపు చేసి చంపేశారంట. మగ మృగాలురా జరుగుతాయి ఇట్లాంటివి అవాంఛనీయమైన సంగతులు. ప్రతి ఒక్కళ్ళు స్వాభావిక ధర్మాన్ని విడిచిపెట్టి ఆడవాళ్ళు ఆడవాళ్ళు తుచ్చమైన పనులు, మగాళ్ళు మగాళ్ళ LGBT square, ఇంకా ఇంకోటి ఏదో కొత్తది పెట్టారు మొన్న, LGBT square పక్కన ఏదో పెట్టారు. మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు అమెరికాలో, కథలు చెప్పట్లేదు నేను. నెలకి 13 లక్షలు జీతం, నెలకి 13 లక్షలు, నెలకి 13 లక్షలు. రే రారా పైకి రా. అమెరికాలో జరిగిందే చెప్తున్నా, నెలకి 13 లక్షలు.
వీడు పాదాల మీద పాదయాత్ర చేస్తున్నాడు. రే రారా ఎవడ్రా ఉసూరు పడ్డాడు. బాగానే ఉంది నీ టక్కు. 3వ తరగతి చదువుతున్నాడండి అమెరికాలో. 3వ తరగతి, 3వ తరగతి. ఒకసారి బళ్ళో ప్యాస్కి వెళ్దామని, యూరినల్స్కి వెళ్దామని వెళుతూ వెళుతూ ఆడపిల్లలు ఉన్న దాంట్లోకి అటు వెళ్ళి మళ్ళీ వచ్చాడు. అయిపోయిందా? ఒక నెల 2 నెలల తర్వాత మరలా ఇట్లాగే పాపం యూరినల్స్కి వెళ్ళాల్సి వచ్చి, పిల్లోడు కదండి, అనాలోచనగా మరలా ఆడపిల్లల దాంట్లో కట్టకన టక్కన మరలా బయటకు వచ్చి ఇంకంతే. టీచర్ గమనించింది, దాని జిమ్మడ, దానికి దివసం పెట్ట. టీచర్ గమనించింది. టీచర్ గమనించి వీడికి ఒక మెయిల్ ఐడి క్రియేట్ చేసి, ఆవిడే బజార్ది ఒక సెల్ ఫోన్ ఇచ్చి వీడికి, ఆ మనిషి రోజు రాత్రుల్లో వీడిని తోముతుంది. వీడినే కాదు, ఇట్లాంటి చాలామంది పిల్లలను తోముతుంది. నాన్న నువ్వు మగపిల్లోడు కాదు, నీ లోపల ఆ భావాలు ఉన్నాయి. లేదు టీచర్, I'm a perfect, పిల్లలు కదా చురుగ్గా ఉంటారు కదా అక్కడ. లేదు మగపిల్లలు కాదు నాన్న, నేను చూశాను సీసీ కెమెరాలో, నువ్వు 2-3 నెలల్లో 2 సార్లు అటు తడబడి తడబడి వెళ్ళలేవని చెప్తుంది. మరలా కాదు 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 కాదు. 6 నెలలు రోజు నైట్ టైం వీడు మెయిల్ ఐడి క్రియేట్ చేసి వీడికి ఒక సెల్ ఫోన్ ఇచ్చి ఆ బజార్ది వీడిని మనసు మారుస్తుంటే ఒకరోజు ఎందుకు వాళ్ళ నాన్న చూశాడు, ఫోన్ ఉంది వీడి దగ్గర, ఏంటో అని చూస్తే జస్ట్ మెయిల్ ఐడి అంతే, చాట్ జరుగుతూ ఉంది. తీరా చూస్తే ఈ బిడ్డని 3వ క్లాస్ ఉంది, ఆల్మోస్ట్ వీడిని మార్చేసింది ఆ టైపు. ఇక పిల్లల్ని ఏమనకూడదు అక్కడ, ఏమనకూడదు. నెలకి 13 లక్షలు జీతం అండి. ఇండియాకి వెళ్తున్నానని సెలవుల మీద కుటుంబ సమేతంగా వచ్చేసి హైదరాబాద్లో బడ్డీ కొట్టు పెట్టుకున్నాడు. బడ్డీ కొట్టు పెట్టుకున్నాడు. నాకు లక్షలు ముఖ్యం కాదు, నా బిడ్డ ముఖ్యం, నాకు నా బిడ్డ ముఖ్యం, నా బిడ్డ ముఖ్యం. దారుణం, దారుణం. చెప్పకూడదు అనుకుంటా, నా తల్లి బాధపడుతుందేమో. చెట్టును తెదిగిన కొడుకు 26 సంవత్సరాలు, 26 సంవత్సరాలు తల్లిదండ్రులకు దూరంగా ఉంటున్నాడు. నెయిల్ పాలిష్ వేసుకుంటున్నాడు, ఆడపిల్లలు బట్టలు వేసుకుంటున్నాడు. దారుణం, చెప్పకూడదు. ఆ తల్లి వచ్చి చెప్పి గుండెలు బాదుకొని ఏడ్చింది మొన్న 4 రోజుల క్రితం. యేసు ప్రభు చెప్పకనే చెప్పాడు, భయంకరమైన దుర్దినాలు రాబోతున్నాయి, మనుషులు మానవత్వాన్ని విడిచిపెట్టేస్తారు. ఇట్లాంటి వాటన్నింటిలో మీరు చెక్కడిపోకుండా తప్పించుకొని మనుష్య కుమారుడు ఎదుట నిలవబడాలి. జాగ్రత్త.
భయంకరమైన దుర్దినాలు రాబోతున్నాయి. ప్రభు కూర్చో. ప్రభు మీకు ఇచ్చిన రక్షణని భయముతో వణకుతో కొనసాగించుకుంటూ పరిశుద్ధతను సంపూర్తి చేసుకొని మీరు మీ పిల్లలు జాగ్రత్త. భూమి మీద ఎట్లాగైతే చక్కగా కుటుంబాలు కట్టబడ్డాయో నిత్య మహిమలో కట్టబడుదురుగాక.